హలో అందరికీ, సండే వచ్చిందని అలా సరదాగా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నప్పుడు దారిలో ఈ పూలు కనపడ్డాయి. అలా బండి పక్కన పెట్టుకొని ఈ పూలు కోసుకొని ఇంటికి వచ్చేసాం. ఈ పూల పేరేంటో తెలిస్తే కమెంట్ చేయండి. ఇవి మోస్ట్లీ 90s kids అందరికీ తెలిసే ఉంటుంది. ఇవి మీ పిల్లలకు కూడా చూపియండి. మనం వీటితో చాలా ఆటలు ఆడుకునే వాళ్ళం. నిజంగా ఆ రోజులు చాలా బాగుండేవి కదా. అవి మళ్ళీ వస్తే ఎంత బాగుండేదో. ముందుగా మనం దీంతో ఎలా ఆడుకోవాలంటే దానికి ఉన్న మొగ్గను తీసుకొని చిన్నగా తెరుచుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు తెరుచుకోగా లోపల ఒక పువ్వు వస్తుంది. ఆ పువ్వును కూడా తెరిస్తే లోపల చిన్న చిన్న విత్తనాలు లాంటి మొగ్గలు బయటకు వస్తాయి. మనం వీటితో ఎలా ఆడుకోవాలంటే ముందుగా ఆ రెండు మొగ్గలు తీసుకొని ఇలా లాగితే ఎవరిదైతే ఊడిపోతుందో వాళ్ళు అవుట్. నేను విన్ అయ్యాను. తర్వాత వాటికున్న కాడలతో గోర్లకు పెట్టుకొని ఇలా ఆడుకునే వాళ్ళం. వీడియోలో చూపిస్తున్నట్టు పైనున్న చిన్న లేయర్ లాంటి కవర్ని తీసుకొని గోర్లకు అతికించుకుంటే అవి గమ్మాలా అతుక్కునేవి. అవి చాలా బాగుండేవి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు 5 వేలకి అతికించుకున్నా. 5 వేలకి అతికించుకున్నాక చూస్తే చాలా బాగుంటుంది. చూడండి, నాకు దెయ్యం లాంటి గోర్లు వచ్చేసాయి. నా గోర్లు ఎంత పెద్దగా ఉన్నాయో. అమ్మమ్మ వాళ్ళ ఊరు వస్తే మీకు తెలిసిందే కదా. అలా జామకాయ చెట్టు దగ్గరికి వెళ్ళి జామకాయలు కోసుకోగా, ఇవి చిన్న చిన్న సైజ్ జామకాయలు అండోయ్. ఏంటి చిన్నగా ఉన్నప్పుడే కోస్తున్నారు అనుకుంటారేమో. అలా ఎతికి ఎతికి జామకాయలు కోసుకున్నాం. అన్ని జామకాయలు చాలా బాగున్నాయండి. కనపడినట్టుగా ఉన్నాయి. కొన్ని అయితే తొండలు తినేయడం, పక్షులు కొరికేయడం జరిగిపోయాయి. చూడండి మనకి ఎన్ని జామకాయలు దొరికాయో. సరే, ఇప్పుడు వీటిని టేస్ట్ చేసి చూద్దాం. వావ్, చాలా టేస్టీగా ఉన్నాయండి. నిజంగా చాలా బాగున్నాయి. ఇవి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు జాంకాయలు కోయంగా ఇన్ని వచ్చాయి అన్నమాట. వీటి టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఎర్రగా ఉన్నాయి, చాలా సూపర్గా ఉన్నాయి. అలా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో సరదాగా గడిపేసి ఇంక మా ఇంటికి రిటర్న్ వెళ్ళడానికి బయలుదేరిపోయాం. ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ కలుద్దాం. Like, share and subscribe.